Sarath Kumar కుమార్తె నటి వరలక్ష్మి నీలకోయ్ సచిదేవ్ వివాహం మంగళవారం థాయిలాండ్లో జరిగింది సంగతి మనందరికీ తెలిసిందే. ఈ యొక్క పెళ్లి వేడుకకు ఇరువురు కుటుంబ సభ్యులు, సన్నిహితులు, స్నేహితులు మాత్రమే హాజరయ్యారు. అయితే అతిథులందరి కోసం చెన్నైలో భారీ రిసెప్షన్ను కూడా ఏర్పాటు చేశారు. ఇక ఈ యొక్క రిసెప్షన్కు సెలబ్రిటీలంతా హాజరయ్యారు. సీఎం స్టాలిన్తో సహా ఎంతోమంది సినిమా సెలబ్రిటీలు కూడా హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఇక టాలీవుడ్ నటుడు నరసింహం నందమూరి బాలకృష్ణ, మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కూడా వరలక్ష్మి శరత్ కుమార్ రిసెప్షన్కు హాజరయ్యారు. ఇంకా సీనియర్ నటులు శివకుమార్, విజయ్ కుమార్, అతని కుమార్తె నటి శ్రీదేవి, నటుడు సిద్ధార్థ్, గోపీచంద్ మలినేని వెళ్లారు. సూపర్ స్టార్ రజనీకాంత్ కుమార్తె ఐశ్వర్య, బాలీవుడ్ నటుడు జాకీ ష్రాఫ్, కిచ్చా సుదీప్, నటి మంత్రి మాజీ మంత్రి రోజా, ఆమె భర్త సెల్వమణి తదితరులు కూడా హాజరయ్యారు. ఇక అందరూ నవదంపతులతో కలిసి ఫోటోలకు ఫోజులిచ్చారు. పెళ్లి కూతురు పింక్ కలర్ డిజైన్ ధరించారు. ఇక మెడలో తెలుపు పొడి డిజైన్తో కూడిన హారం, మ్యాచింగ్ చెవులీలు ధరించి ఎంతో అందంగా వరలక్ష్మి ముస్తాబైంది. ఇక నీలో నికోలాయ్ కూడా తనదైన శైలిలో అలరించారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన ఫోటోలు అయితే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. టాలీవుడ్లో దాదాపు స్టార్ హీరోల నుంచి అందరికీ వరలక్ష్మికి స్వయంగా వెడ్డింగ్ కార్డులు అందించి తప్పక రావాలని ఆహ్వానించింది. అలాగే శరత్ కుమార్, రాధిక కూడా ఇక్కడ నటులతో మంచి సత్సంబంధాలు. వరలక్ష్మి కూడా కొంతకాలంగా తెలుగులోనే ఎక్కువ సినిమాలు చేస్తూ ఉంది. దీంతో పరిశ్రమతో ఆమెకు మంచి బాండింగ్ కూడా ఏర్పడింది. దీంతో తెలుగు పరిశ్రమ నుంచి పెద్ద ఎత్తున సెలబ్రిటీలు కూడా హాజరయ్యారు. ఇక ఈ యొక్క రిసెప్షన్కు నరసింహం నందమూరి బాలకృష్ణ రావడం ఆ యొక్క రిసెప్షన్కు హైలైట్ అని చెప్పాలి. ఇక ముఖ్యంగా బాలయ్య ధరించిన డ్రెస్ కానీ స్టైల్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయని కామెంట్లు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.